అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వీడియో నిన్ననే అప్లోడ్ చేయాల్సింది, బట్ నాకు ఇంట్లో పిల్లలు, మళ్ళీ పూజ కదా, సో అందుకని ఎడిటింగ్ అయితే అవ్వలేదు. సో అందుకని ఇవాళ అయితే అప్లోడ్ చేస్తున్నాను. నేనైతే వినాయక చవితి రోజు మార్నింగే లేచి దేవుడికి కావాల్సిన సామాను అవన్నీ ముందుగానే సర్ది పెట్టుకున్నాను. సో ఇక్కడైతే ఉండ్రాళ్ళు చేస్తున్నాను అనమాట. నాకు తెలిసిన విధంగా పూజ అయితే చేసుకున్నాను. ఏదైనా మిస్టేక్స్ ఉంటే, మిస్టేక్ ఉందని మీకు అనిపిస్తే అదేంటో నాకు కింద కామెంట్ చేయండి. సో నెక్స్ట్ టైం రిపీట్ కాకుండా చూసుకుంటాను, ఎందుకంటే నాకు పూజ గురించి పెద్దగా తెలియదు. ఇంకా మార్నింగ్ లేచి ఇంట్లో ఉన్న దేవుడి పటాలన్నీ తుడుచుకొని అయితే బొట్లు పెట్టుకున్నాము. బంతి పూలు మామిడాకులతో అయితే గుమ్మానికి తోరణాలు కూడా కట్టుకొని దేవుడి సామానంతా ఒక దగ్గర పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను ప్రసాదాలు చేస్తుంటే మా ఆయన అయితే వినాయకుడికి డెకరేషన్ చేశాడు. చాలా బాగా అనిపించేసింది. సో మాకు తెలిసినట్టుగా అయితే పూజ అయితే చేసుకుంటున్నాము. సో అలా పూజ చేసాం అన్నట్టు కాకుండా, సో మేమేం చేసామంటే ఫోన్లో లైవ్ పెట్టుకొని అక్కడ పంతులు గారు చెప్తుంటే ఇక్కడ మేమైతే పూజ చేసుకున్నాము. చాలా చాలా బాగా జరిగింది అన్నమాట మా పూజ. చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది. గుళ్ళో అయితే ఎలా పూజ చేసుకుంటామో అలా అనిపించింది. చాలా పీస్ఫుల్గా అయితే పూజ అయితే జరుపుకున్నాము. పూజా విధానంలో జరిగేది ఏది మిస్ అవ్వనివ్వలేదు. అక్కడ పంతులు గారు ఎలా చెప్తుంటే ఇక్కడ మేము యాజ్ it is గా అలాగే పూజ అయితే జరుపుకున్నాము. ముందు రోజు ఏంటంటే పూజకు కావాల్సిన సామానాన్ని ఒక లిస్ట్గా అయితే రాసి పెట్టుకొని ముందే తెచ్చుకొని పెట్టుకున్నాం కాబట్టి కొంచెం ప్రశాంతంగా అయిపోయిందని చెప్పొచ్చు. మేము ఫోన్లో మంత్రాలు వింటూ పూజ చేసుకున్నాం కాబట్టి పంతులు గారి వాయిస్ అయితే పెట్టలేదు. అలా పెట్టకూడదు యూట్యూబ్ రూల్స్ ప్రకారం, అలా పెడితే కాపీరైట్ వస్తుంది. సో అందుకని పంతులు గారి వాయిస్ అయితే మ్యూట్లో పెట్టేశాను. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మే నమో నమః. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గణాజాయ నమః, మహాగణపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోం పాద్యం సమర్పయామి, హస్తయోం అర్ఘ్యం సమర్పయామి, ఔపచారిక స్నానం సమర్పయామి, స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, గంధం ధారయామి, గంధస్యోపరి అలంకరణార్థం అక్షతన్ సమర్పయామి, పుష్పై పూజయామి.
ఓం గజాననాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమతురాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతినే నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుఖనిధయే నమః. ఓం సురధ్యక్షాయ నమః. ఓం సురారిఘ్నాయ నమః. ఓం గణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహంకాళాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం మంగళస్వరూపాయ నమః. ఓం ప్రమాదాయ నమః. ఓం ప్రథమమాయ నమః. ఓం ప్రజ్ఞాయ నమః. ఓం విఘ్నకర్త్రే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విర్పటతయే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం ప్రకృతయే నమః. ఓం శృంగారిణే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం విశ్వప్రియాయ నమః. ఓం శ్రీకార్యే నమః. ఓం గణాధిపాయ నమః. దుర్వయుగ్మం పూజయామి. ఓం ఉమపుత్రాయ నమః. దుర్వయుగ్మం పూజయామి. ఓం అకువాహనాయ నమః. దుర్వయుగ్మం పూజయామి. ఓం వినాయకాయ నమః. దుర్వయుగ్మం పూజయామి. ఓం ఈశపుత్రాయ నమః. దుర్వయుగ్మం పూజయామి. ఓం సర్వసిద్ధప్రదయ నమః. దుర్వయుగ్మం పూజయామి. ఓం ఏకదంతాయ నమః. దుర్వయుగ్మం పూజయామి. ఓం సర్వసిద్ధప్రదాయ నమః. దుర్వయుగ్మం పూజయామి. ఓం ఏకదంతాయ నమః. దుర్వయుగ్మం పూజయామి. ఓం ఇభవకృతాయ నమః. దుర్మయుగ్మం పూజయామి. ఓం మూషికవాహనాయ నమః. దుర్వయుగ్మం పూజయామి. ఓం కుమారగురవే నమః. దుర్మయుగ్మం పూజయామి. నమః కర్ణే పూజయామి. ఓం ఫలచంద్రాయ నమః. లాలాటం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః. శిర పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః.
ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఆనేన శ్రీ మహాగణపతి సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు గణాధిపతి ప్రసాదం శిరస గృహణ్మి. పూజ కంప్లీట్ అయ్యాక ఎంతమంది కథ విన్నారు? మేమైతే కథ వినేసి టెంకాయ కొట్టేసిన తర్వాత మా ఆయన దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకున్నాను. So thank you for watching.